జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ప్రసక్తి లేదు. ఈ యొక్క కూటమి అలాగే కొనసాగితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేటటువంటి ప్రసక్తి లేదు.
ఎట్టొస్తారు సార్? నమ్మి చేరదీసిన వాళ్ళందరూ ఓడిపోగానే ఆయన వదిలేసి వెళ్ళిపోయారు కదా. విజయసాయి రెడ్డి అంటే ఎవరు? రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో సన్నిహిత సంబంధాలు మెయింటైన్ చేస్తూ చార్టెడ్ అకౌంటెంట్గా వాళ్లకు ఉండి సలహాలు ఇచ్చినటువంటి ఒక వ్యక్తి. జగనన్న అధికారంలో ఉన్నంతకాలం ఆయన అంటి పెట్టుకో ఉన్నాడు. రెండు వేల పద్నాలుగులో గెలుస్తాడేమో అని చెప్పి ఆశతో అంటి పెట్టుకో ఉన్నాడు విజయసాయి రెడ్డి అనేటటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయారో వ్యవసాయం చేసుకుంటానని వెళ్ళిపోయారు. మీకెందుకు వ్యవసాయం మీద అంత ఇంట్రెస్ట్ కలిగిందో నాకు అర్థం కాలేదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అర్థం కాలేదు. బహుశా ఎవరన్నా బెదిరించారేమో వ్యవసాయం చేసుకోపోని, బ్లాక్మెయిల్ చేశారేమో వ్యవసాయం చేసుకోపోని, లేదా అధికారం లేదు కాబట్టి అరెస్ట్ చేస్తారేమో అవతలోళ్ళు, మీ తప్పులు ఏమైనా ఉన్నాయో మీరు భయపడి వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు జైల్లో వేసినా జంకలేదు, మూడు కాదు ముప్పై పార్టీలు కలిసినా కానీ జంకడాయన. మీకు గెలుపోటములతో పని ఏది, గెలిస్తే ఉంటారు, ఓడిపోతే ఉండరు. జగన్ అన్నట్టు కాదు, ఓడిన ప్రజల మధ్యలోనే ఉంటున్నాడు. అబద్ధపు హామీలు ఇవ్వనని చెప్పాడు. ఇప్పుడు మీరు పొగుడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రవేశపెట్టిన ఒక రెండు పథకాల గురించి చెప్పండి. కూటమి ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టినటువంటి ఒక రెండు పథకాల గురించి చెప్పండి. జగనన్న పథకాలే కదా కాపీ కొట్టింది. అవును, ఇంతకీ వ్యవసాయం ఎక్కడ చేస్తున్నారు సార్? సింగపూర్లోనా, ఇండియాలోనా వ్యవసాయం? ఇప్పుడు ఆ ముగ్గురు కలిసి కూటమిగా ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాలేరు, ఎన్ని పాదయాత్రలు చేసినా అని మాట్లాడుతున్నారు కదా. మరి మీరు జాయిన్ అవ్వండి కూటమిలో పోయి. చంద్రబాబు నాయుడు గారికి మీకు రక్త సంబంధం కూడా ఉంది కదా, ఇప్పుడు బంధువులు కదా మీరు. లేకపోతే పవన్ కళ్యాణ్ గారు అంటే మీకు బాగా అభిమానం కదా, అభిమానం కదా సార్. చేరొచ్చు కదా పోయి కూటమిలో, మీకు కావాల్సింది అధికారమే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉండే కోటరీ మంచిది కాదంట. రెండు వేల ఇరవై నాలుగు దాకా తమరు నెల్లూరులో ఎంపీగా పోటీ చేసిన దాకా పోటీ చేసిన దాకా కూడా మంచిదేనా కోటరీ అంతా? కొన్ని కొన్ని విషయాల్లో భేదాభిప్రాయాలు రావడం అనేది సహజం. వాటిని అవతలోళ్ళు మీరు కూర్చొని సర్దుకొని మాట్లాడుకోవాలి, ఎవరైనా ఏ పార్టీలో ఉన్నా కానీ. మీరు బయటికి వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే మిమ్మల్ని వ్యవసాయం చేయమని చెప్పి బెదిరించారు ఎవరో. మీరు వ్యవసాయం చేయకపోతే మీ మీద కేసులు పెడతామని చెప్పి బెదిరించారు.
మీరు అన్నారు కదా లిక్కర్ కేసు జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జరిగి ఉండకపోవచ్చని, కానీ మీకు తెలుసు, మీకు తెలిసి జరిగిందేమని మా అనుమానం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినా ఓడిపోతారని అంటున్నారు మీరు. ఆయన ఓడిపోయినా ఆయన గెలిచినా ఆయనకి కరడు కట్టినటువంటి అభిమానులు మేము. ఈ కూటమంతా కలిసినా కానీ నలభై శాతం ఓటు బ్యాంక్ ఉన్నది ఆయనకి. కోటి నలభై లక్షల మంది నమ్మారు. మీలాంటి వాళ్ళు తప్పితే మీలాంటి వాళ్ళు తప్పితే సామాన్య ప్రజలు, పేద ప్రజలు, ఆయన ద్వారా పథకాల ద్వారా లబ్ధి పొందినటువంటి పేద మధ్యతరగతి వాళ్ళు ఆయన నమ్మారు. సార్ ఒక మాట అడుగుతాను, మీరు మహావంశీ మీద రెచ్చిపోయారు కదా, మహా టీవీ వంశీ మీద. నేను కూడా పత్రికా రంగంలోకి అడుగు పెడతాను, న్యూస్ ఛానల్ స్టార్ట్ చేస్తాను, నేను ఎంత చూస్తాను వంశీ అని అన్నారు కదా, ఎందుకన్నారు? ఇప్పుడు ఏమైపోయింది? మీరు ఎందుకు పత్రికా రంగంలో అడుగు పెట్టకుండా వ్యవసాయానికి ఎందుకు వెళ్ళిపోయారు? మీరు ఏమేమి వ్యవసాయం చేస్తున్నారో కూడా అర్థం కావట్లా. ఎప్పుడు నాగలి ఎద్దులు కనపడలా మీ చేతిలో. ఆయన చాలా అభియోగాలు చేశారు మీ మీద మహావంశీ. డిఎన్ఏ టెస్ట్కి సిద్ధమా, ఆస్తూస్ అది డామ్ డస్కా ఎన్నో చేశాడు ఆయన. మేము నమ్మాం మిమ్మల్ని, మీ నిజాయితీని నమ్మాం అప్పట్లో. ఏది మీరు వాటన్నిటికీ ఏ డిఎన్ఏ టెస్ట్ కూడా సిద్ధం రా అని చెప్పకపోయినా అసలు మీ మీకు ఏమైంది సార్ మళ్ళీ? కానీ ఒక మాట అయితే చెప్తున్నాను, మీకంత ఇష్టంగా ఉంటే పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీలో చేరండి, లేదా కూటమి ప్రభుత్వంలో జాయిన్ అవ్వండి, లేదా మోడీకి చెప్పండి. నరేంద్ర మోడీ మీకు బాగా క్లోజ్ కదా, జగనన్న దయవల్లే కదా అది కూడా. మిమ్మల్ని నరేంద్ర మోడీ గారు సాయిరెడ్డి అని పిలుస్తారంటే జగనన్న దయవల్లే కదా అది. మోడీకి చెప్పండి పోయి, మనం కూటమిలో వద్దు ఉండొద్దు, పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడు నమ్మొద్దు అని చెప్పండి. ఓడిపోయాడని చెప్పి జగనన్న గుర్తుపెట్టుకోండి విజయసాయిరెడ్డి గారు, ఇప్పటి వరకు మీ మీద నోరు తెరిచి మాట్లాడలేదు నేను. నా పేరు నెల్లూరు సుబ్బు, నెల్లూరు సుబ్బు నా పేరు. మేము ఎలాంటి నమ్మిన బంటులమంటే జగనన్నకి, జగనన్నని జగనన్న కన్న తల్లి పబ్లిక్గా వచ్చి తిట్టినా మేము ఒప్పుకోం. అసలు జగనన్నని జగనన్న తిట్టుకున్నా ఒప్పుకోనటువంటి కరడుగట్టిన అభిమానులు మేము. ఈరోజు మీరు మాట్లాడుతున్న మాటలకి స్టాండ్ బై నిలబడండి. మళ్ళీ రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇవ్వు, ఎంపీగా పోటీ చేస్తానని చెప్పి జగనన్న కాళ్ల దగ్గరకు వచ్చే దుస్థితి తెచ్చుకోవాకు నువ్వు, తెచ్చుకోవద్దు మీరు. అయిపోయింది, మీ రాజకీయ అవసరాలు తీరిపోయాయి. అరవింద ఫార్మా దగ్గర నుంచి అన్ని సెటిల్ అయిపోయినాయి నీట్గా.
మీ మీద రాబోతున్నటువంటి, మీ అల్లుడు గారి మీద, మీ కుటుంబాల మీద రాబోతున్న కేసులన్నీ క్లోజ్ చేపి చేసుకున్నారు జగనన్న దగ్గర నుంచి బయటకు వచ్చేసి. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా తిట్టారు కదా మిమ్మల్ని, విజయసాయి రెడ్డి నీ ఎంత చూస్తా అది ఇది గందరగోళంగా ప్రతి టీవీ ఫైవ్లో, ఎన్టీవీలో, ప్రతి దాంట్లో, ఆంధ్రజ్యోతిలో మీ గురించే కదా విషం కక్కింది. ఈరోజు ఎందుకు ఆ విషం అంతా ఆగిపోయి అమృతంగా మారింది మీ మీద? ఇప్పుడు పెట్టుకోండి మీరు కూడా పచ్చ పత్రిక ఒకటి, పచ్చ ఛానల్ ఒకటి పెట్టుకోండి. ఎవ్వడికి ఏమీ భయంలే, ఎవ్వడికి ఏమీ భయంలే, బెదిరేదిలే. జగనన్న ఇలాగే ఒంటరిగానే పోటీ చేస్తాడు. జగనన్న చూసి భయపడినటువంటి నీలాంటి వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా కూటమిగా కూటమిగా ముప్పై పార్టీలు కలిసి రండి, సరేనా? ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మహాకూటమి కట్టాడు అది ఇది అని మాట్లాడతారు కదా, అది Congress party ideology, not Rajasekhar Reddy. కానీ ఇది వైఎస్ఆర్సిపి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇది సోనియా గాంధీ కాళ్ల కింద ఉండే పార్టీ కాదు, ఇది సొంత పార్టీ. అంత అగత్యం పట్టలేదు తెలుసా? ఈ మధ్య ప్రచారాలు చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ కూడా బతిమలాడాడు జగన్. జగన్ కాదు బతిమలాడింది, పవన్ కళ్యాణ్తో కలిసి నువ్వు పోటీ చేయనని చెప్పి నరేంద్ర మోడీ ఇచ్చాడు ఆ సలహా జగనన్నకి. నెవర్ అన్నాడు జగనన్న. కావాలంటే ఇంటెలిజెన్స్ ఉంటే కనుక్కోండి, నేను కలవను. ఎందుకనంటే ఆయనకుండే ఆరు శాతం ఓటు బ్యాంక్ బ్యాంకుతో కలిసి ఈరోజు చూసావుగా టీడీపీని గెలిపించింది నేనే అని చెప్తున్నాడు. ఆయనతో కలిసి ఉంటే వైసీపీని గెలిపించింది నేనే అని చెప్తాడు. ఎవడు గెలిపించాల్సిన అవసరం లే, ప్రజలున్నారు, ప్రజలు గెలిపిస్తారు. జగనన్న నమ్మిన సిద్ధాంతం ఉంది. సారీ విజయసాయిరెడ్డి గారు, సారీ. మీరు జగనన్నని తిట్టడం మొదలు పెడితే, జగనన్నని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం మొదలు పెడితే ఖచ్చితంగా మా నోరు లేయాల్సిందే, లేస్తాయి. జై జగనన్న, జోహార్ వైఎస్ఆర్, జై వైఎస్ఆర్సీపీ.